ప్రజలకు పాస్పోర్టు సేవలను మరింత చేరువ చేసేందుకు విజయవాడ ప్రాంతీయ పాస్పోర్టు కార్యాలయ అధికారులు మొబైల్ పాస్పోర్టు సేవలకు శ్రీకారం చుట్టారు. రోజుకు 40 మందికి సేవలందించేలా పాస్పోర్టు సేవ మొబైల్ వ్యాన్లు ఏర్పాట్లు చేశారు. మొత్తం 10 నిమిషాల్లో దరఖాస్తుదారుని ధ్రువపత్రాలు పరిశీలించడంతో పాటు ఫోటో, వేలిముద్రలు సేకరించి ప్రక్రియ పూర్తి చేస్తామంటున్న పాస్పోర్ట్ IT incharge సునీల్తో మా ప్రతినిధి జయప్రకాష్ ముఖాముఖి.
దరఖాస్తుదారులకి సులువుగా ఉండేందుకు తామే దరఖాస్తుదారుని వద్దకు వస్తామని పాస్పోర్ట్ సేవా కేంద్రం పేరుతోటి నూతనంగా మొబైల్ వ్యాన్ని ఒకటి ఏర్పాటు చేశారు. విజయవాడ ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారి ఆధ్వర్యంలో ఈ మొబైల్ వ్యాను దరఖాస్తుదారుల చెంతకే రాబోతుంది. అసలు ఏ విధంగా ఈ పనిచేస్తుంది, ఇందులో ఎటువంటి సౌకర్యాలు ఉంటాయో ఒకసారి చూద్దాం. ప్రస్తుతం మనతోటి ఈ మొబైల్ వ్యాన్కి సంబంధించినటువంటి IT incharge Sunil ఉన్నారు. ఏ విధంగా పనిచేస్తుంది అని తెలిపేందుకు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ప్రస్తుతం ఈ మొబైల్ వ్యానులో ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయి, ఏ విధంగా దరఖాస్తు చేసుకోవచ్చు, దరఖాస్తు చేసుకున్న తరువాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ విధంగా మీరు ప్రక్రియ ప్రారంభిస్తారు?
మొబైల్ వ్యాను త్వరలో ప్రజల్లోకి అందుబాటులోకి వస్తుంది. సేమ్ ఈ పిఎస్కే మన పిఓపిఎస్కేలు ఎలా అయితే మీరు స్లాట్ బుక్ చేసుకుంటారో అదేవిధంగా ఈ మొబైల్ వ్యాన్ కూడా మనం పోర్టల్లో ఒక లొకేషన్ మేము మ్యాప్ చేసి పెడతాము. ఇప్పుడు ఎవరైతే ఒక 40 అప్లికేషన్స్ ఆ లొకేషన్కి అప్లికేషన్ ప్రాసెస్ చేసేసుకోవడానికి అక్కడికి వెళ్తే సరిపోతుంది. మేము అక్కడ షెడ్యూల్ చేసి రెడీగా పెడతాం.
అంటే దరఖాస్తుదారులు వచ్చిన తరువాత ఏ విధంగా మీరు ఆ ప్రక్రియ ప్రారంభిస్తారు, అతని నుంచి ఏమేమి తీసుకుంటారు, ఎలా ధృవపత్రాలని పరిశీలిస్తారు?
మామూలు పిఎస్కే ప్రాసెస్ లాగే మొబైల్ వెహికల్ కూడా ప్రాసెస్ జరుగుతుందండి. ఇది పోర్టల్ అండి. ఈ పోర్టల్లోకి మనం మీరు తీసుకొచ్చే ఏఆర్ఎన్ని మేము ఇందులో ఎంటర్ చేస్తాము. ఎంటర్ చేసిన తర్వాత ఫోటో క్యాప్చర్ చేస్తాము. దీన్ని చేసిన తర్వాత బై 10 ఫింగర్ ప్రింట్స్ స్కాన్ చేస్తాము. ఇది కూడా ఒక ప్రాసెస్ అయిపోయిన తర్వాత డాక్యుమెంట్స్ అప్లోడ్ అనేది ఇవి మీరు ఇచ్చే ఆధార్ కార్డు, ఏఆర్ఎన్ ఫాము, పాన్ కార్డు, ఈ డాక్యుమెంట్స్ అన్నీ మన రీజనల్ పాస్పోర్ట్ ఆఫీసులో ప్రాసెస్ చేస్తాము. ఇక్కడ చేయడానికి అందుబాటులో లేదు. మిగిలిన ఏదైతే ఎవరైతే ఇక్కడికి పిఎస్కే కానీ వేరే లొకేషన్కి వెళ్ళలేకపోతారో వాళ్ళకి సౌకర్యం కోసం ఇలాంటిది ఏర్పాటు చేయటం జరిగింది. ఇది ఈవినింగు 4 కల్లా క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ రీజనల్ పాస్పోర్ట్ ఆఫీస్కి వచ్చేస్తుంది వెహికల్. మళ్ళీ ఈ డాక్యుమెంట్స్ అన్నీ అదే రోజు 5 లోపు మేము అప్లోడ్ చేసేస్తాము. Granting officer next day granting కూడా చేసేస్తారు. ప్రింటింగ్, డిస్పాచ్ అన్నీ వితిన్ 1 వీక్లో అప్లికెంట్కి వెళ్ళిపోతుంది, పంపించేయడం జరుగుతుంది.
మొత్తం ఈ మొబైల్ వ్యాన్ ద్వారా రోజుకి ఎంతమందికి ఈ పాస్పోర్టు సంబంధించి దరఖాస్తులు అందుకునే ప్రక్రియ జరుగుతూ ఉంది? ఎట్లాగా అంటే ఎంతసేపు పడుతుంది?
ఈ మనం మామూలుగా అయితే ప్రస్తుతంతో ట్రయల్ వెర్షన్లో ఒక 5-10 రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాం సార్. అది సక్సెస్ అయితే కనుక ఇప్పుడు ఆల్రెడీ మన హైదరాబాద్, కామారెడ్డి, కొన్ని లొకేషన్స్, ఢిల్లీ అన్ని చోట్ల జరుగుతున్నాయి. వాళ్ళు 40-50 పర్ డేకి చేస్తున్నారు. మనం కూడా అదే ప్లాన్ చేయడానికి రెడీగా ఉన్నాం.
అయితే ఇందులో దరఖాస్తు చేసుకోవాలంటే ఎలాగా చేసుకోవాల్సిన అవసరం ఉంది? మీరు ఎటువంటి వివరాలు దరఖాస్తుదారునికి ఇస్తారు ఇందులో దరఖాస్తు చేసుకోవడానికి?
ఇది ఈ మొబైల్ వ్యాన్కి సంబంధించి వ్యాన్ నెంబరు, లొకేషన్ ఐడి అన్ని మ్యాపింగ్ మా పోర్టల్ ఏదైతే ఉందో గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్లో మేము ఇది అడ్రస్తో మ్యాప్ చేసి పెడతాం. అప్లికెంట్ దాన్ని సెలెక్ట్ చేసుకొని ఆ టైంకి ఏదైతే డేటు అతనికి కనిపిస్తుందో ఆ డేటు షెడ్యూల్ చేసుకొని ఆ వెహికల్ దగ్గరికి వెళ్ళి ప్రాసెస్ చేసుకోవడం అంతే. ఇది మొత్తం ఆఫ్లైన్ మోడ్ అండి. దీంట్లో ఎటువంటి ఆన్లైన్ అయితే మీకు సర్వర్ ఇష్యూస్ అలాంటివి రావచ్చు, కానీ దీంట్లో అలాంటి ఇష్యూస్ ఏమి ఉండవు. ఆన్ the స్పాట్లో వితిన్ 10 మినిట్స్లో అప్లికేషన్ ప్రాసెస్ అయిపోతుంది, వాళ్ళని పంపించేయడం జరుగుతుంది. దీంట్లో లేట్ అనేది ఏమీ ఉండదు. వితిన్ మనకి 10-40 అప్లికేషన్స్ చక్కగానే అవుతాయండి. ఆ ప్రాబ్లం అయితే ఏముండదు.
ఇది ప్రజలకి ఏ విధమైనటువంటి ఉపయోగాలు కలిగిస్తుందని మీరు అనుకుంటున్నారు?
ప్రజల దగ్గరికి మేము వెళ్తున్నాం సార్. ఇంకా వాళ్ళకి సేవలు చేయాలన్న దృక్పథంతోనే ఇలాంటి దాన్ని మేము తీసుకురావడం జరిగింది. అలాగే ఎవరైతే పాస్పోర్ట్ ఆఫీస్కి రావాలని భయపడే వాళ్ళకి కూడా ఇంకా దగ్గర అవడానికి మేము ఇంకా చేరువ అవుతున్నాం. ఇలా చేసుకుంటే బాగుంటుంది ఇవన్నీ మేము వివరించడానికి కూడా ఇంకా వాళ్ళల్లోకి వెళ్తామన్న ఆశతో మేము ఇలాంటి ఆలోచన చేశారనమాట. మొబైల్ వ్యాన్ అయితే ప్రజల దగ్గరికి వెళ్తుంది, తెలియని వాళ్ళకి కూడా మనం తెలియజేసి వాళ్ళకి కూడా ప్రాసెస్ చేయొచ్చు అన్న ఆలోచనతో ఆ పిఓ సార్ శివహర్ష సార్ ఇలాంటి తీసుకొచ్చారనమాట. అది.
కేవలం 10 నిమిషాల్లోనే ఒక్కొక్క దరఖాస్తుదారునికి ప్రక్రియ పూర్తయ్యే విధంగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ నరేష్తో జయప్రకాష్, ETV news, Vijayawada.